అచ్చంపేట భారత communist party Marxist C P I M party ఆధ్వర్యంలో మంచిర్యాల జిల్లా శ్రావణపల్లి బొగ్గు బ్లాక్ వేలం పాటను ఆపాలని అచ్చంపేట పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో నిరసన కార్యక్రమం తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఐఎం పార్టీ మండల కార్యదర్శి ఎస్ మల్లేష్ మాట్లాడారు. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత telangana రాష్ట్రంలో ఉన్న బొగ్గు గనులను ప్రైవేటీకరణ చేయాలని పూనుకోవడం జరిగింది. ఇప్పటికే గత పది సంవత్సరాల నుండి బీజేపీ ప్రభుత్వం దేశవ్యాప్తంగా ఐదు వందల బొగ్గు బ్లాక్లు ఉంటే ఇప్పటికే మూడు వందల బొగ్గు గనుల బ్లాక్లను ప్రైవేటీకరణ చేయడం జరిగిందని అన్నారు. శ్రావణపల్లి బ్లాక్ను వేలంపాట వేయడం జరిగింది. ఈ వేలంపాటలో కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి, telangana రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క పాల్గొనడం జరిగింది. వీరిని సిపిఎం పార్టీ గనులను వేలంపాట వేయడం పూర్తిగా వ్యతిరేకిస్తున్నామని అన్నారు. దీనివలన telangana రాష్ట్రానికి తీరని అన్యాయం జరుగుతుందని అన్నారు. కిషన్ రెడ్డి గనుల శాఖ మంత్రి పదవి చేపట్టగానే telangana రాష్ట్రానికి తీరని అన్యాయం చేశారని విమర్శించారు. కేంద్ర బీజేపీ కూటమి ప్రభుత్వం బొగ్గు గనుల వేలం పాటను ఆపకుంటే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు సైదులు, ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు ఎండి సయ్యద్, సిపిఎం పార్టీ నాయకులు ఏ నిర్మల, సైదులు, హనుమంతు, జంగమ్మ, వరలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు telangana రాష్ట్ర వ్యాప్తంగా బొగ్గు గనులను కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ప్రైవేటీకరణ చేస్తూ ఉంది. ఈ ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో అన్ని మండల కేంద్రాలలో ఈ యొక్క నిరసన కార్యక్రమం జరుగుతూ ఉంది. ముఖ్యంగా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం అధికారంలో పది సంవత్సరాలు ఉన్నది. ఇప్పుడు మూడవసారి కూడా మరి అధికారాన్ని చేపట్టింది. కానీ ముఖ్యంగా మనం గమనించవలసిన విషయం ఏంటంటే దేశంలో ఐదు వందల బొగ్గు గనులు ఉన్నాయి. ఐదు వందల బొగ్గు గనులలో ఇప్పటికే రెండు వందల బొగ్గు గనులను కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం మరి ప్రైవేటీకరణ చేసిందనే విషయాన్ని మనం అందరం కూడా గుర్తించుకోవాలి. ఈ రోజు శ్రావణపల్లి అనే బొగ్గు గనులు బొగ్గు గనులకు వేలంపాట పాడుతా ఉన్నారు. మన రాష్ట్రంలో ఉన్నటువంటి బొగ్గు గనుల శాఖ మంత్రి, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు ఈ బొగ్గు గనుల వేలంపాటలో పాల్గొంటా ఉన్నారు. దానికి వత్తాసుగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఉప ముఖ్యమంత్రి కూడా ఈ వేలంపాటలో.